ఏంటండి బాబు, మీషోలో ఎంత మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో నార్మల్గా మీషో అంటేనే అబ్బా చీప్, అందులో క్వాలిటీ ఏం బాగుంటాయి అంటారు. కానీ మనం వెతికి తీసుకోలే కానీ వజ్రాలు లాంటి చీరలు బయటపడతాయి. చీరలే కాదండి, ఏ ప్రోడక్ట్ అయినా సరే మంచి మంచిగా మనం రివ్యూస్ అవన్నీ చూసి తీసుకుంటే క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది మీషోలో కూడా. సో మీషోలో ఫ్రాడ్ సెల్లర్స్ ఉన్నారు, జెన్యున్ సెల్లర్స్ కూడా ఉన్నారు. సో మనం చూసి దాన్ని బట్టి మనం ఓపిక చేసుకొని వెతికి మంచి శారీస్ కనుక పర్చేస్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో మంచి శారీస్ వస్తాయి గాయస్. ఇవి మీరు చూసుకున్నట్టే చూసుకుంటే బయట ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నారు ఈ చీరలు. మనకి మీషోలో త్రీ సిక్స్టీ సెవెన్ రూపీస్కే వస్తున్నాయి. ఎక్కడికి అడుగు బయట పెట్టని అవసరం లేదు, ఫోన్ ఉంటే చాలు, ఆన్లైన్ పేమెంట్ చేస్తే శారీ మీ ముందుకు వస్తుంటుంది సెవెన్ డేస్లో. అంత బాగున్నాయి శారీస్ అయితే. ఈ కలర్, ఈ శారీ చూడండి అసలు ఆ ఫ్లవర్స్ కానీ ఆ కలర్ చాలా బాగుంది.